సుధీర్ తల్లితో గొడవ పెట్టుకున్న రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తల్లితో రష్మి గొడవ పడడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవుతారు. అయితే అంతకుముందు రష్మి, సుధీర్ అలాగే సుధీర్ తల్లి కూడా ఎంత సరదాగా ఉండేవారో, ఎటు వెళ్ళినా కలిసి వెళ్ళేవారు, వచ్చేవారు. సుధీర్ ఫ్యామిలీ అకేషన్స్ ఏమైనా ఉన్నాయి అని అంటే ఖచ్చితంగా రష్మి లేకుండా మాత్రం ఎక్కడికి కూడా వెళ్ళేవారు కాదట. రష్మిని తీసుకొని వెళ్దామని ఫ్యామిలీ మెంబర్స్తో చెప్పినా ఏ రోజు కూడా వద్దు అని కూడా చెప్పలేదు. అంత బాగా కలిసి ఉంటుంది రష్మి సుధీర్ వాళ్ళ ఇంట్లో వాళ్ళతో. అలాంటి రష్మి మరి సుధీర్ తల్లితో ఎందుకు గొడవ పడింది అని తెలిస్తే మాత్రం ప్రతి ఒక్కరు కూడా షాక్ అవ్వాల్సిందే. అయితే సుధీర్ తల్లి ఉన్నట్టుండి రష్మి దగ్గరికి వెళ్ళి మా అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా అని చెప్పి ఫ్లోలో మాట్లాడేసిందట. అయితే వారిద్దరి మనసులు ఒకటే అని తెలుసుకుందట. మరి నిజమో కాదో తెలియదు కానీ వారిద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. వాళ్ళకంటే ముందుగా నేనే అడిగితే బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళ మనసులో మాట చెప్పడానికి చాలా భయపడతారు కాబట్టి సో నేనే ముందుగా అడిగితే వారి హృదయాలలో ఏముందో నాకు తెలిసిపోతుంది అని చెప్పి సుధీర్ తల్లి మరి రష్మి దగ్గరికి వెళ్ళి ఇలా మా సుధీర్ని పెళ్లి చేసుకుంటావా రష్మి అని చెప్పి అడిగినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. దానిపై రష్మి మాట్లాడుకొస్తూ ఎందుకంటే ఇలా మొహం ముందే మాట్లాడేస్తున్నారు అంటూ కూడా సుధీర్ తల్లితో చాలా మరి సీరియస్గా మాట్లాడినట్లుగా తెలుస్తోంది.